హలో నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. Nissan Terrano X L model diesel middle version diesel car mileage ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుందండి ఖమ్మం. ఇది ఫర్ సేల్ అమ్మటానికి సమీ కార్స్లో కార్ సమీ కార్స్లో అమ్మటానికి రెడీగా ఉన్నదండి. బండి చాలా సూపర్ కండిషన్, రెండు వేల పదిహేడు మోడల్ అండి. Nissan Terrano single owner, fancy number, insurance కూడా ఫుల్ ఫోర్స్లో ఉంది. రెండు కీస్ ఉన్నాయి available, two air bags, reading ఒక లక్ష పద్దెనిమిది వేల కిలోమీటర్ బండి తిరిగింది. అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు సీల్ టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. బండి రెండు వేల పది పదిహేడు నిసాన్ టెరానో, అంటే డస్టర్ లాంటిది కానీ డస్టర్ కాదు, డస్టర్ వేరు ఇది వేరు. నిసాన్ టెరానో ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బండి కూడా పర్ఫెక్ట్గా ఉంది, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, ఫోర్స్లో ఉంది, టూ కీస్ ఉన్నాయి, సింగిల్ ఓనర్. ఎవరైనా తీసుకుంటే సెకండ్ ఓనర్ ఉంటారు ఆప్షన్. బండి కూడా సూపర్ కండిషన్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, రివర్స్ క్యామ్ ఉంది, ఏసీ పర్ఫెక్ట్గా ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, డిస్క్ బ్రేక్లు ఉన్నాయి. బండి కూడా లోపల ఇన్నర్ సీట్లు కూడా బాగున్నాయి, అన్ని రకాలుగా ప్రొవిజన్ ఉన్నాయి. ఇది అతి తక్కువ ధరకు ఖమ్మంలో సమీ కార్ బజార్లో అమ్మటానికి ఉంది. ఇది వచ్చేసి ఐదున్నర ఐదున్నర లక్షల రూపాయలు దీని కాస్ట్. డిక్కీ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఒక్క నిమిషం ఒక్క నిమిషం డిక్కీ కూడా చూపిస్తాను మీకు. కాహరే డిక్కీగా ఓకే చా నవ్వండి. నమస్కారం ఖమ్మం ప్రజలు. ప్యూర్ డ్రైవ్ డిసిఐ అని ఉంటుందండి ఇక్కడ, డీజిల్ కార్ బండి నిసాన్ టెరానో. ఇది చూడండి, డిక్కీ చూడండి, చాలా స్పేసెస్గా ఉంటుందండి. అమెరికా సూట్ కేసులు కూడా ఒకటి రెండు మూడు నాలుగు సూట్ కేసులు పడతాయండి యూఎస్ ఎయిర్పోర్ట్కు. ఎయిర్పోర్ట్ వెళ్ళాలన్నా పిల్లలు ఎవరైనా ఎయిర్పోర్ట్లో నుంచి యూఎస్ నుంచి హైదరాబాద్ ఖమ్మం రావటానికి కూడా బండి చాలా చాలా సూపర్గా ఉంది. డిస్ప్లే రివర్స్ క్యామ్ ఉంది చూసుకోండి. నిసాన్ టెరాన్ టెరినో రెండు వేల పదిహేడు మోడల్, ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, రెండు తాళాలు ఉన్నాయి, సింగిల్ ఓనర్ ఉన్నారు. బండి డిస్క్ బ్రేక్స్, ఎలై వీల్స్, నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. ఏం లేదండి, బండి తీసుకొని ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసుకొని, ఇంజిన్ ఆయిల్ ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్లు ఇవన్నీ చేంజ్ చేసుకొని, ఎయిర్ ఫిల్టరు, ఏసీ ఫిల్టరు ఇవన్నీ మార్చుకుని నడిపించుకోవాలని కోరుతూ ప్రజలారా గమనించండి, తెలంగాణ కస్టమర్ వినియోగదారులారా. మీరు బండి మాత్రం ఇదేంటంటే ఇంటి కోసం బ్రహ్మాండంగా ఉందండి. బండి సూపర్ క్వాలిటీ ఉంది. నిసాన్ డస్టర్ టైప్లోనే Nissan Terrano Terrano Nissan Terrano model రెండు వేల పదిహేడు ఇన్ ఎక్సెల్ Diesel single owner showroom fancy number two air bags air bags కూడా రెండు ఉన్నాయండి. రీడింగ్ వచ్చేసి లక్ష పద్దెనిమిది వేలు కిలోమీటర్ అక్షరాల తిరిగింది. రీడింగ్ కూడా డిస్ప్లే చూసుకోండి. అంటే మేము ఒక రెండు వందల కిలోమీటర్ తక్కువే చెప్పాం. రీడింగ్ది కూడా డిస్ప్లే కూడా చూసుకోండి. రెండు లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై కానీ లక్ష పద్దెనిమిది వేలు అనుకోండి. బండి ఇంజన్ కూడా సూపర్ పికప్ ఉంది. గేర్ బాక్సులో కానీ గేర్లు ఎక్కడైనా స్టకప్ కానీ అలాంటిది ఏమీ లేదండి. బండి సూపర్ కండిషన్గా ఉంది. హ్యాండ్ బ్రేక్ ఉంది. అన్నీ సూపర్ సూపర్ అన్నీ సూపర్ సూపర్ డూపర్ సమి కార్ బజార్ అన్నీ super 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 sale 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 sale. ఇలాంటి మంచి మంచి అవకాశాలు మళ్ళీ మీకు రావటం కష్టం అనుకుంటా. ఎందుకంటే ఇక ఇలాంటి బండ్లు మళ్ళీ రావు కదండి. అందుకనే ఇది ఓల్డ్ చాలామంది లైక్ చేస్తారు. కుటుంబం ఫ్యామిలీ ఇంటి కోసం మంచి బ్రహ్మాండంగా విజయవంతంగా పనిచేస్తుంది. మైలేజ్ పరంగా కూడా ఇరవై ఐదు కిలోమీటర్ల లీటర్ డీజిల్ ఇస్తుంది. మీకు ఫైనాన్స్ నాలుగు లక్షలు ఫైనాన్స్ వస్తుంది. ఈ బండి ఐదున్నర లక్షలు. కావున దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. నమస్తే, జై తెలంగాణ, జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం. నమస్తే.